హలో ఆల్, హైదరాబాద్ నగరవాసులకు గుడ్ న్యూస్. నగరంలో మరో కేబుల్ బ్రిడ్జ్ అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ వాహనదారులకు అందుబాటులో ఉండగా, మీరాలం చెరువు ట్యాంకుపై కూడా మరో ఐకానిక్ కేబుల్ బ్రిడ్జ్ రానుంది. అందుకు సంబంధించిన పరిపాలనా అనుమతులు ప్రభుత్వం మంజూరు చేసినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ పాత బస్తీకి సమీపంలోని మీరాలం చెరువును టూరిస్ట్ హబ్గా మార్చేందుకు హెచ్ఎండిఏ ప్రణాళికలు రచిస్తోంది. అవసరమైన పరిపాలనా అనుమతులు రావడంతో మీరాలం ఏరియా డెవలప్మెంట్ ప్లాన్ రూపకల్పనకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. మీరాలం లేక్ ఫ్రంట్ పార్క్ అభివృద్ధితో పరిసర ప్రాంతాలు ఆకర్షణీయంగా మారనున్నాయి. మీరాలం చెరువు కేబుల్ బ్రిడ్జిని దుర్గం చెరువు తరహాలోనే నిర్మించనున్నారు. రెండేళ్లలో ఈ నిర్మాణం పూర్తి చేసేలా హెచ్ఎండిఏ ఒక కన్సల్టెన్సీ ద్వారా ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మూడు వందల ఎనభై ఒక్క కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టును చేపట్టేందుకు ప్రభుత్వం పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. మీరాలం ట్యాంక్ ఈస్ట్ సైడ్లో ఉన్న చింతల్మెంట్ రోడ్డు నుంచి ట్యాంకు తూర్పున గల బెంగళూరు హైదరాబాద్ నేషనల్ హైవే నలభై నాలుగును కనెక్ట్ చేస్తూ బ్రిడ్జ్ నిర్మించనున్నారు. మొత్తం నాలుగు లైన్లతో రెండు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్ల పొడవుతో ఈ హై లెవెల్ ఐకానిక్ బ్రిడ్జ్ను నిర్మించనున్నారు. వంతెన పైన రెండు చోట్ల నూట నలభై కిలోమీటర్లతో ప్రవేశానికి ర్యాంపులు ఏర్పాటు చేయనున్నారు. ఒకచోట నూట పది మీటర్లతో ఎగ్జిట్ ర్యాంప్ ఏర్పాటు చేస్తారు. అలాగే కేబుల్ బ్రిడ్జ్పై ఆకర్షణ కోసం ఆర్నమెంటల్ లైటింగ్ ఏర్పాటు చేస్తారు. కొత్త నగరానికి పాత నగరానికి వ్యత్యాసాన్ని తగ్గించేందుకు ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టనున్నట్లు తెలుస్తోంది. అలాగే మీరాలం చెరువు విశిష్టతను తెలియజేసేలా అక్కడ థీమ్ పార్క్ ఏర్పాటు చేయనున్నారు. ఇక పర్యాటకులు వినియోగించేందుకు గాను ప్రత్యేకంగా ఫుట్పాత్ను కూడా నిర్మించనున్నారు. కేబుల్ బ్రిడ్జ్ సమీపంలోనే ల్యాండ్స్కేప్ డెవలప్మెంట్, టూరిజానికి అనుగుణంగా సందర్శకులను ఆకట్టుకునేందుకు వ్యూ పాయింట్స్, సంస్కృతి వారసత్వ వారసత్వ నేపథ్యాన్ని తెలియజేసేందుకు వివిధ అభివృద్ధి పనులు, సమాచార కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు హెచ్ఎండిఏ రెడీ అయింది. ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ రద్దీ కూడా తగ్గనుంది.